నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను.
ఈరోజు ఇంటి ముంగటికి బండి వచ్చిందండి, కర్బూజా పండ్ల బండి. అయితే ఎలాగూ ఎండలు బాగా ఉన్నాయి కదండి, అందుకోసం అనేసి సరే జ్యూస్ చేసుకుందాము అని చెప్పి కర్బూజా పండ్లు అయితే కొనుక్కున్నామండి. అదిగోండి, అలా కట్ చేసుకునేసాను. విత్తనాలన్నీ తీసేసుకునేసేయాలి. విత్తనాలు తీసేసుకునేసి అవన్నీ ముక్కలు కట్ చేసుకోవాలండి. కర్బూజకాయ బాగా మాగిందండి, జ్యూస్కి భలే బాగుంటుంది. చూడండి, మంచి కలర్లో ఉంది. ఇప్పుడు ఆ విత్తనాలన్నీ కూడానండి మనము శుభ్రంగా కడిగేసుకునేసి ఆరబెట్టేసేసుకునేస్తే మనకి ఎప్పుడన్నా టైంపాస్కి ఎలా నవ్వులుతూ ఉండొచ్చండి, తింటూ ఉండొచ్చు, చాలా బాగుంటాయి. ఇప్పుడు అన్ని ముక్కలు కట్ చేసుకుంటున్నానండి. ముక్కలన్నీ వేసేసుకునేసి పై తొక్కంతా తీసేయాలండి. పై తొక్కంతా తీసేసుకొని అక్కడ చూపిస్తున్నట్టుగా ముక్కలన్నీ కట్ చేసుకోవాలండి. అలాగా తొక్కంతా తీసేసుకోవాలి. ఇంకా అవన్నీ సన్న ముక్కలు కట్ చేసుకునేసి మిక్సీలో వేసేసుకోవాలండి. అవిగోండి, అన్నీ అక్కడ ఉన్న ముక్కలన్నీ సన్నగా ముక్కలు కట్ చేసుకునేసానండి. ఇప్పుడు అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. ఇదిగో మిక్సీలో వేసేసుకుంటున్నానండి. అన్నీ మిక్సీకి వేసుకుంటున్నానండి. కొంచెము చక్కెర, కొంచెం పాలు వేసుకోవాలండి. ఇప్పుడు చక్కెర వేసేసుకొనేసి మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం పాలు కూడా వేసేసుకునేసి ఒక టీ గ్లాస్ పాలు పోసేసుకునేసి మిక్సీకి మళ్ళీ ఒకసారి వేసేయాలండి. అదిగోండి, అలా వచ్చేస్తుంది. ఇప్పుడు రెండు గ్లాసులు తీసుకునేసి ఐస్ గడ్డలు వేసుకోవాలండి. ఐస్ క్యూబ్స్ వేసేసుకునేసి ఇప్పుడు ఆ జ్యూస్ని అందులో వేసేసుకోవాలండి. అలాగా చాలా చాలా మంచి కలర్గా భలే బాగుందండి పుచ్చకాయ మాత్రం, కర్బూజకాయ. ఇప్పుడు పైన బాదం పప్పు, జీడిపప్పు సన్నగా తరిగేసుకునేసి వేసేసుకున్నాను. పైన హార్లిక్స్ అయినా బూస్ట్ అయినా వేసేసుకుంటారండి. పిల్లలకి ఏది ఇష్టమైతే అది వేసేసుకునేసారు. అలా చల్లుకునేసి తాగేస్తే.